మందిరానికి వెళ్తే వెళ్దా? మందిరానికి వెళ్తే వెళ్దా? చర్చికి వెళ్దా? తీసుకెళ్ళారా? ఆర్సీఎంకి తీసుకెళ్ళలేదు. ఆదివారం తీసుకెళ్ళారా? మొన్న ఆదివారం తీసుకెళ్ళారా? ఏమవుతాడు అన్నయ్య?
అన్న.
లేదు, నీ పేరు జయసుధ అంట కదా.
కాదు.
జయసుధ అంట కదా.
కాదు.
ఎప్పుడు పట్టుకున్నా?
సంతోష్ 2 నెలలు అవుతుంది.
ఏం చేయాలని?
తీసుకెళ్ళాలని.
ఏ ఈవిడికి నీకు సంబంధం ఏంటి?
ఏం సంబంధం లేదు.
ఏ సంబంధం లేకపోతే ఎందుకు పట్టుకున్నా? ఏమవుద్ది నీకు?
వదినైద్ది.
వదిని పట్టుకోవచ్చా?
పట్టుకోకూడదు.
దేనికోసం పట్టుకున్నా? ఏం చేస్తున్నావు పట్టుకుని?
నిద్ర లేకుండా ఉంటున్నా.
వెనకాల పడితే పట్టుకు, లేకపోతే వద్దు.
నిద్ర లేకుండా. ఒళ్ళంతా నొప్పులు, గుండెల్లో నొప్పులు పెడుతున్నా.
ఆహా.
నడవనీట్లా.
ఆహా. ఇంకా ఏం చేయాలని?
ఇంకేం చేయట్లా.
ఏం చేయాలని పట్టుకున్నా?
గుండె స్పీడ్ కొట్టుకునేలా చేస్తున్నా.
ఓకే.
భయపెడుతున్నా కళ్ళలోకి వచ్చి.
ఓకే. ఇంకా?
ఇంకేం చేయట్లా.
ఆహా. జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నా?
తీసుకెళ్ళాలని.
ఓకే. ఇంకా ఎంతమంది ఉన్నారు మొత్తం?
ఇద్దరు.
ఎవరెవరు?
పెద్దోడు నేను.
ఆహా. పెద్దోడు పేరేంటి?
జ్ఞానప్రకాష్.
ఎప్పుడు పట్టుకున్నారు? ఇద్దరు ఒకేసారా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ?
2 నెలలు అవుతుంది.
ఇద్దరు ఒకేసారా? ఓకే. ఎక్కడికన్నా?
వెళ్ళారు. ఆంచన కట్టించుకొచ్చారు.
ఆహా.
తీసి పడేసా.
ఆహా.
లేదు.
ఎన్నాళ్ళ క్రితం వెళ్ళారు వీళ్ళు?
నెల అవుతుంది.
ఓకే. అంజన కట్టించారా?
హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడేమీ లేదన్నారు. ఇంటికి తీసుకొచ్చారు. ఇక
ఇంట్లో వాళ్ళు ఎవరినన్నా బాధ పెడుతున్నావా?
బాధ పెడుతున్నా.
ఎవరిని పెడుతున్నా?
వీళ్ళ పిల్లల్ని.
ఏమని?
నిద్ర లేకుండా చేస్తున్నా.
వాళ్ళకు కూడా నిద్ర ఉండట్లేదా?
ఉంటలా.
ఇంకా?
ఇంకేం చేయట్లేదు.
ఆర్థికంగా ఎంత నష్టం కలిగించావు మొత్తం ఇప్పటికి?
చాలా నష్టం కలిగింది. పిల్లలు భయపడుతున్నారు.
చాలా నష్టం అంటే?
వాళ్ళ ఇంటి మొత్తాన్ని భయపెడుతున్నా నిద్ర లేకుండా.
ఆహా. ఓకే. ఇప్పుడు ఎక్కడికి వచ్చావు నువ్వు?
మందిరానికి.
ఎవరి మందిరానికి? ఎవరి మందిరం?
సూరిబాబు గారి మందిరానికి.
మందిరం సూరిబాబుదా దేవుడిదా?
దేవుడిది.
మరి సూరిబాబు పేరు చెప్తావే? సూరిబాబు తెలుసా నీకు?
టీవీలో చూస్తున్నా.
ఆహా. నువ్వు చూస్తున్నావా ఈవిడ చూస్తుందా? జయసుధ చూస్తుందా లేకపోతే నువ్వు చూస్తున్నావా?
నేను చూస్తున్నాను.
నువ్వు జయసుధావా?
కాదు.
నువ్వు చూస్తున్నావా?
చూస్తున్నా.
నువ్వు చచ్చిపోయిన వ్యక్తులు చూస్తున్నారు. ఆహా. టీవీలో కూడా చూస్తున్నారు. ఏమనిపిస్తుంది టీవీలో చూసినప్పుడు?
భయం పడుతుంది.
ఎవరికి భయం?
నాకు. నువ్వు మాట్లాడుతుంటే ఒళ్ళంతా భయం వణుకొచ్చేస్తుంది.
ఆహా. ఓకే.
ఎలా పట్టుకున్నావు? దేని ద్వారా వచ్చావు?
మా ఇంటి దగ్గర వాళ్ళ ఇల్లు దడుచుకుంది రేత్రి, రమ్మంటనే వెళ్ళిపోయాను.
ఓకే, ఈవిడ ఏసైకి సంబంధించింది కదా, నీవు ఉండకూడదు కదా. ఈవిడ ఏసైకి సంబంధించింది కదా.
ప్రార్థన చేసిద్ది.
జయసుధ, జయసుధ ఏసైకి సంబంధించింది, నువ్వు వెళ్ళిపోవాలి కదా మరి. ఈ దేహము ఏసైకి సంబంధించిన దేహం, ఏసైకి సంబంధించిన దేహం కాబట్టి ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా,
మళ్ళీ ఎప్పుడు తిరిగి రాకూడదు.
రాను,
తీసుకొచ్చిన సమస్యలన్నీ కూడా నీతో బలంగా తీసుకువెళ్ళిపోవాలి.
తీసుకెళ్తా.
ఓకే, సరెండర్ అయిపో, చేతులు వేయద్దు. Thank you Lord. Holy Spirit, విడిచి వెళ్ళిపో, ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపో. రాయా దగ్గర. Out in Jesus name, touch. Out in Jesus name, touch. Out in Jesus name, Jesus name. Complete విడిచి వెళ్ళిపోవాలి, కంప్లీట్ విడిచి వెళ్ళిపోవాలి. చచ్చిపోయిన ఆత్మలు, ఈ రెండు ఆత్మలు కూడా కంప్లీట్గా విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. హోలీ స్పిరిట్ మో. తీసుకొచ్చిన భయము, ఆందోళన, చీకటంతా కూడా విడిచి వెళ్ళిపోవాలి. భయము, ఆందోళన, రోగాలు పాలు చేసేది, మనశ్శాంతి లేకుండా చేసేది, రకరకాలుగా వేధించే శక్తులన్నీ కూడా విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తుండగా out in Jesus name, touch, free. సంపూర్ణమైన విడుదల. ఏసు రక్తముతో కడుగుతున్నాను, ఏసు జీవముతో నింపుతుండగా సంపూర్ణమైన విడుదల. ఏసు నామ మహిమార్థముగా ఈవిడ జీవించునుగాక. ఇది మొదలుకుని యేసుకు ఇష్టకరమైన కుటుంబంగా మార్చబడి ప్రభునామ మహిమార్థంగా జీవించునుగాక. You are free in Jesus name, amen. You are free. పైకిలే, పైకిలే, నిలబడు, మైక్ పెట్టు. ఏం పేరు నీ పేరు?
జయసుధ. జయసుధ.
ఏమైంది నీకు?
బాగాట్లేదండి.
బాగోట్లేదా? ఏంటి ఇప్పుడు దాకా ఏంటో మాట్లాడావు, ఏంటిది మాట్లాడింది?
నేనేం మాట్లాడలేదండి.
ఏమైనా మాట్లాడావు గుర్తుందా?
మాట్లాడలేదండి, గుర్తులేదు.
గుర్తులేదా?
లేదండి.
సంతోషం నీ పేరు?
కాదండి, జయసుధ.
ఈయన పేరేంటి? ఈయనేమవుతాడు నీకు?
చంద్రశేఖర్.
దయా, నీ ఉద్యోగం, నీ జీవితం ఇవన్నీ ఆ దేవుని ముందు ఎందుకు పనికిరావు? ఏమవుతాడు ఆయన?
చంద్రశేఖర్ మా ఆయన.
మీ ఆయన. ఏంటి అన్నాడు అన్నయ్య అన్నావేంటి? అన్నయ్య నీకు?
కాదు,
మీ ఆయనేనా? ఓకే, ఇట్రా. ఏం పేరు? ఈవిడేమవుద్ది నీకు?
భారతి మా కూతురు.
నీ కూతురా? ఓకే, మీ అమ్మాయినా?
మా అమ్మాయి.
మీ కుటుంబం ఇది.
మా కుటుంబం.
ఎక్కడికి వచ్చారు ఇప్పుడు మీరు? ఎక్కడున్నారు మీరు?
మందిరానికి వచ్చాము.
ఎంతసేపు అయింది వచ్చి? తెలుసా తెలీదు అసలు మందిరానికి రావటం?
తెలీదండి, తెలీదు.
తెలీదా? ఓకే. దేవుడు నిన్ను విడిపించాడు, చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి దేవునికి నమ్మకస్తురాలుగా ఉండు.
ఉంటాను.
అంటే ఒక 2 నెలల నుంచి నరకం అనుభవిస్తున్నావు నువ్వు, నీవు నరకం అనుభవిస్తున్నావు, నీ కుటుంబం కూడా నరకం అనిపిస్తుంది. వాళ్ళకి మనశ్శాంతి లేదు, ఆరోగ్యం లేదు, వారికి విడుదల లేదు, ఏమీ లేదు. వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడెక్కడికో తిప్పుతున్నారు, ఏం ఉపయోగం లేదు. అది అపవాదులు పట్టుకుని వేధించిన ఇప్పుడు దాకా. ప్రభువుకు నమ్మకంగా ఉండు, ప్రభు బాగు చేసి చక్కగా ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తాడు.
ఉంటాను. సరే. సరేనా.
ఏమనేది అంతకితం మైక్ పెట్టు. ఏమనేది ఇంటికాడ
నేను సంతోష్ అనేది, నేను తీసుకెళ్ళిపోతా అనేది.
అనేదా? ఎప్పుడు ఇక అదే దాని నుంచి బయటకు వచ్చేది కదా అసలు. అంటే ఎన్ని నెలల నుంచి అట్టాగే పగలు రేత్రి మీరు అసలు కంటిన్యూగా అసలు నేను జయసుధా అనేది కదా అసలు ఇప్పుడు దాకా అనలా, అసలు ఇక్కడికి వచ్చేదాకా నేను జయసుధా అనలా, జయసుధా అని అసలు ఆ మధ్యలో అందా అనలేదు అసలు.
నైట్ ఉంటుంది అసలు. కన్ను
వచ్చేటప్పుడు గాజులు కూడా విసిరేసి చెప్పులు విసిరేది.
ఓకే, వాళ్ళకి తెలిసిపోద్ది కదా, అందుకని ఇసిరేస్తారు రాకుండా ఎక్కడికి ఉంటాను.
మీకు ఫోన్ చేస్తే చాలండి వచ్చేస్తుంది. బాగా పడిపోతూ ఉంటుంది.
ఎక్కడ ఫోన్ చేస్తే అది స్పిరిట్ మూవ్ అవుతుంది, దగ్గర పెట్టి ఇంకా
మీకు ఫోన్ చేస్తే మీకు ఫోన్ చేస్తానా, చేసేటప్పుడు తెలిసిపోతుంది నేను ఎక్కడికి రానంటది.
తెలిసిపోద్ది కదా. అది మీకు అర్థమైన అర్థం కాకపోయినా దేవుని యొక్క శక్తి ఎంతో అపవాదికి తెలుసు.
అవును
దారుణమైన విషయం ఏంటంటే మనుషులకు తెలియదు దేవుని శక్తి ఏంటో, అపవాదులకు మాత్రం చాలా పర్టికులర్గా అర్థమవుతూ ఉంటుంది. అది దానివల్ల అలా రియాక్ట్ అవుతుంది.
అవును.
అర్థమైందండి? దేవుడు విడిపించాడు, ఇక్కడి నుంచి బాగుంటుంది.
కుర్రోడే చనిపోయాడు. మా ఆయన మా తమ్ముడు అవుతాడు, బాబాయ్ కొడుకు.
Okay, out in Jesus name, out in Jesus name, complete విడిచి వెళ్ళిపోవాలి.
మా అమ్మకు 2 నెలల నుండి బాగట్లేదు. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకోగానే తగ్గిపోయింది.
ఏం తగ్గింది అసలు? ఎలా ఉండేది అంతక్రితం?
ఇంతకుముందు ఏం పేరు అని అడిగితే బండి సంతోష్ అని చెప్పేది, ఇప్పుడు జయసుధ అనే చెప్తుంది.
ఎన్నాళ్ళ నుంచి?
2 నెలల నుండి
2 నెలల నుంచి నిద్ర అయ్యేదా?
లేదు.
ఇంకేమేమి బాధలు ఉండేవి? 2 నెలల నుంచి ఏమేమి ఇబ్బంది ఫేస్ చేశారు మీరు?
లెగితే నైట్ లెగిసి బయటికి వెళ్ళేది. మా అమ్మ వెనకాల మేము కూడా వెళ్ళేవాళ్ళం. నైట్ నిద్ర ఉండేది కాదు, నిద్రపోదు. పొద్దున్నే లెగిసిద్ది 5ంటికి, పీడకలలు వచ్చినాయని బాధపడిద్ది.
2 నెలల నుంచి మార్పు రాలా.
హాస్పిటల్కి వెళ్ళారా?
రాలేదు. వెళ్ళాను.
ఓకే, ఏమైనా మార్పు వచ్చిందా? ట్యాబ్లెట్స్ ఏమైనా వాడితే,
రాలేదు.
మెడిసిన్స్ వాడినా కానీ డాక్టర్స్ ఏమైనా ఉందని చెప్పారా? తేడా లేదని చెప్పారా?
లేదన్నారు.
ఏ తేడా లేదని చెప్పారు. మెడిసిన్స్ వాడినా ఉపయోగం లేకుండా పోయింది. ఎప్పుడూ కూడా తన పేరు చెప్పుకోకుండా ఎవరో ఒక మగతన పేరు చెప్పేది, అంతే కదా?
అవును.
అలా 2 నెలలు, అంటే 2 నెలలు కంటిన్యూగా పొద్దు నుంచి సాయంత్రం దాకా అదే పేరు చెప్తా ఉండేదా? ఎప్పుడన్నా జయసుధాన్ అనేదా?
అదే పేరు చెప్పేది, జయసుధానందు. జయసుధానందు అదే పేరు చెప్పేది.
అదే పేరు చెప్పేది కంటిన్యూగా 2 నెలల నుంచి అంటండి. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీతో ఈ కుటుంబం యొక్క సాక్ష్యాన్ని, ప్రభు వీళ్ళ జీవితంలో జరిగించిన కార్యాన్ని చెప్తున్నాను. 2 నెలల నుంచి ఒక చచ్చిపోయిన మగాత్మ పేరు చెప్తా నరకము అనుభవించింది ఈవిడ. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ జయసుధ అనేటువంటి ఈవిడ, వాళ్ళ పాప, అదే రీతిగా వాళ్ళ హస్బెండ్ అండి. వీళ్ళిద్దరూ కూడా ఒక పక్క భర్త, ఒక పక్క కుమార్తె, కుటుంబం అంతా కూడా, తాను కూడా మరి నరకం అనుభవించింది. 2 నెలలు తెలియకోకుండా నరక యాతన అనుభవించింది. ఎంతసేపు కూడా తన పేరు చెప్పుకోకుండా ఆ చచ్చిపోయిన ఆత్మల పేరు చెప్తూ ఆ జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకుంది. 2 నెలలు హాస్పిటల్ చుట్టూ తిరిగారు, మెడిసిన్స్ వాడిచ్చారు, ఏమీ ప్రయోజనం లేదు. ఇంకెక్కడెక్కడికో వెళ్ళారు, ఆ మాంత్రికుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి, అక్కడ ప్రయోజనం లేకుండా పోయింది. ప్రభు యొక్క నామము పేరట ప్రార్థన చేయటానికి తీసుకొచ్చారు మా దగ్గరికి. ప్రభు నామం పేరట ప్రార్థన చేశాం. ఆ చీకటి బయటకు వచ్చి మాట్లాడి విడిచి వెళ్ళిపోయి అప్పుడు అంటుంది, నా పేరు జయసుధ అని చెప్తుంది. ఆయన ఏమవుతాడంటే నా భర్త అని చెప్తుంది. ఆవిడేమవుతుందంటే నా కుమార్తె అని చెప్తుంది. అంతకితమైతే కనుక నా సహోదరుడు అని చెప్పింది. అంటే ఎంతగా వేధించబడింతో అపవాదులతో ప్రభు ఆ చీకటి నుంచి, ఆ సాతాను క్రియల నుంచి విడిపించడం జరిగింది. కాబట్టి ప్రభుకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. నీకు ఎలా ఉన్నా తెలిసేదమ్మా అసలు ఏమన్నా?
తెలిసేది కాదండి.
అంటే ఇప్పుడు మరి 2 నెలల నుంచి మీరు సంతోష్ సంతోష్ అంటున్నారంట కదా, అవన్నీ మీకు ఏమన్నా గుర్తున్నాయా?
లేదండి.
మరి వీళ్ళతో ఎలా ఉండేదానివి అసలు?
తెలీదు.
ఇక్కడికి రావటం గుర్తుందా నీకు?
లేదు.
ఇక్కడ రావటం గుర్తులేదు, ఎలా వచ్చారో కూడా గుర్తులేదు.
లేదు. లేదు.
ఏమైనా ఆకలి అనిపించేదా రోజు? అసలు ఆకలి తెలిసేది కదా?
ఆకలి అనిపించేదండి.
ఆకలి అనిపించేదా? ఆకలన్నా తెలిసేదా? తెలిసేది కదా? మైక్ దగ్గర పెట్టు. ఆకలన్నా తెలిసేదా? తెలిసేది కదా?
తెలిసేది కాదు.
ఓకే, అసలు ఎలా బ్రతికారో కూడా తెలియదు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లారంటున్నారు కదా అంత క్రితం, మరి అవన్నీ తెలుసా మీకు ఏమైనా తెలీదా?
తెలీదు. తెలీదండి.
అసలు హాస్పిటల్కి కూడా తెలీదా?
తెలీదు.
ఆ డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళింది, మాట్లాడిచ్చింది, ఏమీ తెలీదు.
తెలీదు. తెలీదు.
అబ్బో, మరి ఇప్పుడు అర్థమవుతుందా? ఇప్పుడు ఇది మందిరం అని ఇప్పుడు మీ భర్త అని అర్థమవుతుందా?
అర్థమవుతుంది. అర్థమవుతుంది.
మీ కుమార్తె అని అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఓకే, ఇప్పుడు మీ పేరు జయసుధానా?
జయసుదేనండి.
మరి ఇందాడ సంతోషం అన్నావు, ఇద్దరు ఇంకో వ్యక్తి పేరు చెప్పావు, వాళ్ళు ఎవరు కాదుగా?
కాదండి.
జయసుధానేగా?
జయసుధ.
దేవుని స్తోత్రం, ప్రభుకే మహిమ కలుగును గాక. ఆ బిడ్డను మరి విడిపించడం జరిగింది కాబట్టి దేవుడు ఈ సాక్ష్యమును, ఈ డెలివరెన్స్ అంతా కూడా ఆయన తోడుండి జరిగించినందుకు ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ప్రైజ్ లార్డ్. యేసు కృప మినిస్ట్రీస్ విజయవాడ వారి లైవ్ ప్రోగ్రాం ప్రతి సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుండి 3 గంటల 30 నిమిషాల వరకు మన గాస్పల్ ఛానల్లో లైవ్ ప్రోగ్రాం. ఈ లైవ్లో మీ కొరకు దేవుని దర్శనము, స్వస్థత, విడుదల ప్రార్థనలు చేసేదము. పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. మా యొక్క phone numbers 9912454515, 9100994940. Don't miss it.